హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అక్క. Karthik.
Okay, Bigg Boss season eight రాబోతుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అబ్సల్యూట్లీ కామన్ పీపులే. సెలబ్రిటీస్ కంటే ఆల్రెడీ ఫేమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళంత ఎవరు పట్టించుకోరు. మనలాంటి కామన్ పీపుల్ వచ్చారనుకో, కొంచెం ఎవరైనా పైకి రావాలనుకున్న వాళ్ళు పైకి వచ్చేస్తారు సింపతితోన.
అంటే ఒకరు ఇద్దరిని తీసుకుంటారు కామన్ పీపుల్ ని, అందరినీ తీసుకోరు కదా.
అందరినైతే తీసుకోలేము. ఇంకా బర్రెల కంటే ఆమెను తీసుకున్నా ఏం కదా, ఎందుకంటే బర్రెలు కాసి ఆమె ఎంపీగా పోటీ చేసింది, మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసింది, కానీ ఓడిపోయింది. సింపతితోనైనా బాగానే ఓట్లు తెచ్చుకున్నది, ఓడిపోయింది. ఇప్పుడైనా సింపతితోనే పైకి వస్తుందని అనుకుంటున్నా, కానీ ఆమె ఆమె రావడే కరెక్ట్ అని అనుకుంటున్నా.
అంటే bigg boss కామ్ వస్తే బాగుంటది అంటారా? టాస్క్ అన్ని ఆడుతుంది అంటారా?
లాస్ట్ ఇయర్ సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్ bigg boss ఎంబడి తిరిగి చేసి సింపతితోన ఓట్లు తెచ్చుకున్నాడు. వాళ్ళ మీద సెలబ్రిటీస్ని పరిచయం చేసుకొని విన్ విన్ విన్నర్ విన్నర్ అయ్యిండు. ఈసారి బర్రెలక్క మంచిగా ఆడి కంటెంట్ కంటెంట్ మంచి కంటెంట్తో పార్టిసిపేట్ చేస్తే ఆమె చెప్పలేం, పైకి రావచ్చు. లేదంటే తొక్కినా తొక్కొచ్చు లోపల, ఎందుకంటే మంచి మంచి సెలబ్రిటీస్ ఉంటారు కాబట్టి.
సీజన్ ఎయిట్ స్టార్ట్ అవుతుంది కదా, సో ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు? సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ మీ ఒపీనియన్ లో?
ఎవరు వచ్చినా ఓకే, నార్మల్ పీపుల్ లైక్ ఫేమ్లో ఫేమ్లో ఉంటారు కాకుండా బయట వాళ్ళు వస్తే బాగుంటుంది.
అంటే కామన్ పీపుల్ మనలాంటి వాళ్ళు అంటారా, లేదంటే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్?
ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఎవరైనా లైక్ మా గౌతమ్ లాగా అలాగా.
సరే, ఓకే. వాళ్ళు వస్తే అంటే కామన్ పీపుల్ వస్తే వాళ్ళకి రేటింగ్ అది తక్కువ వస్తుంది కదా, మరి bigg boss అంటే ఒక ఫేమ్ సెలబ్రిటీస్ వాళ్ళనే కదా తీసుకుంటారు.
ఫేమస్ సెలబ్రిటీస్ అని కాదు, వీళ్ళు కూడా సెలబ్రిటీసే కదా. ఇప్పుడు ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళు ఇన్స్టాలో సెలబ్రిటీస్ వాళ్ళు లైక్ పెద్ద స్క్రీన్ బిగ్ స్క్రీన్లో సెలబ్రిటీస్, అంతే తేడా దానికి దీనికి.
ఓకే, మరి bigg boss లో కుమారి ఆంటీ అలాగే బర్రెలక్క వాళ్ళు కూడా వస్తారని టాక్ నడుస్తుంది, మీరేమంటారు?
ఆ, వాళ్ళు వచ్చినా ఓకే, ఎందుకంటే వాళ్ళు కూడా ఆ, చి- చిన్న స్థాయి నుంచి వచ్చారు కదా, వాళ్ళు కూడా వచ్చినా ఓకే.
మరి టాస్క్ అవన్నీ ఆడతారంటారా, లేదంటే పాలిటిక్స్ నడిపిస్తారంటారా?
లైక్ కుమారి అంటే ఆంటీ వస్తేమో డౌటే, బంగం బర్రెలక్క వస్తే అయితే ఓకే ఆడొచ్చేమో. ఆ.
ఎందుకు కుమారి ఆంటీ గారు టాస్క్ ఆడలేరు అంటారా ఏంటి?
అట్లని కాదు కానీ లైక్ ఆంటీకి టాస్క్ అంటే ఆంటీ అంత చదువుకోలే, ప్లస్ అంత లైక్ ఆంటీకి వంట వండలో వండడం వండడం వచ్చు కదా అట్లా అనేసి లైక్ అవన్నీ టాస్క్ గురించి తెలియదు తెలియదు.
అంటే టాస్క్లు అవన్నీ చెప్పేటప్పటికి కాస్త టైం పడుతుంది అంటారా అర్థం చేసుకోవడానికి?
ఆ, పడుతుంది బ- కుమారి ఆంటీకి.
చెప్పానుగా మేడం ఇంతకుముందు, ఇలా కుమార్ ఆంటీ వస్తేనే బాగుంటుంది అని చెప్తున్నాను నేను. అది ఎందుకంటే ఆమె బిజినెస్ చేస్తుంటుంది కొంచెం. మనం ఇంత ముందుకు లాస్ట్లో ప్రశాంత్ని గెలిపించి చాలా తప్పు చేసినాం. పబ్లిక్ ఇట్లా చెప్పడం ఏంటంటే గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. అలాగే bigg boss కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ని ఒక వన్ వీక్ టూ వీక్ చూసిన తర్వాత ఎవరు ఏంటనేది మనం పూర్ పీపుల్స్ని పైనకి తీసుకురావడమే మన కాన్సెప్ట్. ఎందుకంటే మనకు చాయిస్ లేదు, చాయిస్ వచ్చిన వాళ్ళని ఇట్లా మనం నెగ్లెక్ట్ చేయకుండా వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేసి ముందుకు తీసుకురావడం, పబ్లిక్ తెలియజేయడం, అది మనం.
కుమారి ఆంటీ అంటున్నారు కదా, మరి టాస్క్ అవన్నీ ఫినిష్ చేయగలరు అంటారా?
కంపల్సరీ మనం సపోర్ట్ చేస్తుంటే చేయగలుగుతారు. ఎందుకంటే ఒక టాలెంట్ని మనం జడ్జ్ చేయలేమని నేను చెప్పాను ఇంతకుముందుకు. సరే, అక్కడ ఉన్న రూల్స్ ఏంటో చూసిన తర్వాత చేసిన తర్వాత సపోర్ట్ చేస్తుంటే ఆటోమేటిక్ వస్తుంది అని చెప్పి నేను.
అంటే ఈ సీజన్ లో చూసుకుంటే ఆ, ఏంటి ఫార్మర్ గా నేత్ర అనే ఆమె వస్తున్నారు. ఆమె ఆ, వస్తే మీ ఒపీనియన్ ఎలా?
ఆ, రాని రాక మనం సపోర్ట్ చేయమని కాదు, సరే వాళ్ళ టాలెంట్ ఏందో అక్కడ చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయగలుగుతాం అది.
హాయ్ అండి.
హాయ్.
అదే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ రాబోతుంది కదా, సో ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఆ, ఆ, కుమారి అంటే ఇంకా బర్రెలక్క వాళ్ళిద్దరూ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎందుకు వాళ్ళిద్దరు రావాలని కోరుకుంటున్నారు?
ఆ, వాళ్ళు వాళ్ళు చాలా ఇష్టము. ఆ, వాళ్ళది యాక్టింగ్ అన్నీ నాకు నచ్చుతాయి. అందుకే వాళ్ళిద్దరు రావాలని కోరుకుంటున్నా.
అంటే వాళ్ళు ఉండే విధానం అంటున్నారా, లేదంటే ఈ మధ్య
ఉమ్, వాళ్ళ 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 life style, way of living అవి నాకు చాలా నచ్చాయి. అందుకే నేను బిగ్ బాస్ ఎయిట్లకి వాళ్ళిద్దరు రావాలని కోరుకుంటున్నాను.
లేదంటే రీసెంట్ గా ఫేమస్ అయ్యారని చెప్పా?
ఆ, కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్ నాకు నచ్చింది, అందుకే నేను వాళ్ళిద్దరు రావాలని.
మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి ఒకవేళ వస్తే వాళ్ళు గేమ్స్ టాస్క్లు అవన్నీ ఆడగలరు అంటారా?
ఉమ్, ఆడగలిగిన ఆడగలేకపోయినా కానీ వాళ్ళు గెలవాలని కోరుకుంటూ వాళ్ళకి రెగ్యులర్గా ఓటేస్తూ ఉంటాను.
ఓకే, సెలబ్రిటీస్ లో ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
సెలబ్రిటీస్లో సుధీర్, చమ్మక్ చంద్ర వాళ్ళు వస్తే బాగుంటుంది.
ఎందుకు ఫన్ కామెడీ జనరేట్ చేస్తారన్న?
యా, వాళ్ళు బిగ్ బాస్లో అది ఇంకా ఫ్యామిలీ టైమ్ షో కాబట్టి ఇంకా ఫన్ ఉంటుంది. అందుకే వాళ్ళు రావాలని కోరుకుంటున్నాను.
అంటే పాత మూవీస్ లో ఒకరిని తీసుకుంటారు కదా ప్రతి సీజన్ లో కూడా, మన శివాజీ గారు వచ్చినట్టు. సో ఈ సీజన్ లో ఏ హీరో వస్తే బాగుంటది?
ఉమ్, ఈ సీజన్లో రవితేజ గారు ఫర్ ఎగ్జాంపుల్ అలా వస్తే బెటర్.
అంటే రీసెంట్ గా మిస్టర్ బచ్చన్ మూవీ రిలీజ్ అయిందనా?
యా, అవును.
అంటే టిఆర్పి కోసం అంటున్నారు మీరు బిగ్ బాస్ అంటే.
కాదు, టీఆర్పీ కోసం కాదు.
ఆ, మరి
ఆ, రవితేజ గారు అంటే ఒక type of fan base craze అలా ఉంటుంది.
ఉమ్, అంటే
అందుకే రవితేజ గారు గా- రావాలి.
అంటే సిద్ధార్థ్ వస్తే బాగుంటది, ఒక బొమ్మరిల్లు ఒక ఆట మూవీ చూసేస్తున్న అంటే చూసినట్టు అనిపిస్తుంది అని అంటారు.
ఆ, రవితేజ గారు ఉన్నప్పుడు ఫన్ చాలా బాగుంటుంది. అందుకే సుధీర్, ఆ, చమ్మక్ చంద్ర వీళ్ళు ఇట్లా ఫ్యామిలీ టైం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది బిగ్ బాస్లో వీళ్ళందరూ వస్తే.
అంటే ముందుసారి అమర్దీప్ రన్నర్ అప్ అయ్యారు కదా, సో వాళ్ళు మిస్సెస్ తేజస్విని కూడా వస్తారని టాక్ నడుస్తుంది, ఏమంటారు?
మ్మ్, ఎవరు వచ్చినా కానీ అంత ఏముండదు. ఇంకా వాళ్ళు ఆడే గేమ్ ప్లే గేమ్ బట్టి ఉంటుంది.